ఎప్పుడూ కూడా ప్రయత్నించు, కానీ ఫలితం ఆశించకు. జయాపజయాల గురించి ఆలోచించకుండా ఎటువంటి ఫలితం వచ్చినా గానీ సమానంగా స్వీకరించు. ఫలితాలు ఆశించి వాళ్ళ కర్తవ్యాలు చేసే వాళ్ళు హీనమైన వాళ్ళు. కేవలం మన కృషి మాత్రమే మన చేతుల్లో ఉంది, దాని రిజల్ట్ మన చేతిలో ఉండదు అని అర్థం చేసుకున్నప్పుడు మనం చేసే పని మీద పూర్తి శ్రద్ధని పెట్టగలము. అలా ఫలితం ఆశించకుండా వదిలేస్తే అప్పుడు మనకి చేసే పని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోదా అనే సందేహం కలగొచ్చు. కానీ మన స్వార్థ ప్రయోజనాలను విడిచిపెట్టి పని చేస్తే మనం చేసే దాంట్లో ఏమాత్రం నాణ్యత తగ్గదని, పైగా మన నైపుణ్యత ఇంకా మెరుగవుతుందని కృష్ణుడు చెప్తాడు. ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెప్తా. ఒక డాక్టర్ ఉన్నాడు. అతను తన పేషెంట్ కి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఆ ఆపరేషన్ తర్వాత ఆ పేషెంట్ బ్రతికినా లేక చనిపోయినా కానీ ఆ డాక్టర్ ఏమాత్రం చలించడు. ఎందుకంటే అతను తన ధర్మాన్ని నిస్వార్థంగా తన శక్తి మేర ఫలితంపై మమకారం లేకుండా చేస్తున్నాడు. కాబట్టి ఆపరేషన్